ఎంతమంది సమ్మర్ హాలిడేస్కి అమ్మమ్మ వాళ్ళ ఊరికి లేదంటే నానమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి ఎక్కువ ఆటలాడే వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి. ఆ విషయం ఎందుకు అడుగుతావులే గీతక్క, మళ్ళీ ఆ రోజులు రావంటారా? నిజమే కదండి. అస్సలు నిజంగా నా చిన్నప్పుడు ఎన్ని ఆటలాడుకునేదాన్ని, ఇప్పుడు పిల్లలకి అసలు టేస్టే లేదనమాట. టైం వచ్చి 11 అవుతుంది. టీవీ చూద్దామంటే మా ఆయన టీవీలో బిజీగా ఉన్నారు. మా పిల్లలతో ఏమన్నా కబుర్లు ఆడుకుందామంటే వాళ్ళు ఫోన్ చూస్తున్నారు. అందుకే కనుక అయితే నేను ఒక ప్లాన్ వేసాను అనమాట. ఏదైనా చెప్పగానే వినేది ఎవరంటే కనుక మా పెద్దోడు అనమాట. చిన్నోడు అసలు వినడు అనమాట, చాలా మొండి. ఫోన్ డైవర్ట్ చేయాలని చెప్పి గేమ్ ఆడదాం రారా అంటే నాకు తెలుసు నువ్వు ఫోన్ తీసుకుందామని అన్నాడు.
అర్ధరాత్రి మద్దెల దరువని ఈ టైంలో ఏం ఆట ఆడతావులే గీతక్క అని మీరు అనుకోవచ్చు. మనసుంటే మార్గం ఉంటుంది. ఒక వాటర్ బాటిల్ తీసుకుని ఎవరైతే 3 సార్లు ఆ స్ట్రైట్ గా నిలబెడతారో వాళ్ళకి మనీ అని చెప్పాను.
చిన్నోడు నాన్ స్టాప్ ఏడుస్తూనే ఉన్నాడు, నేను రాను నాకు ఫోన్ ఇచ్చే ఫోన్ ఇచ్చే అనేసి. పోతే ఈ ఆట ఎవరికైనా గుర్తుందా? పులుసాట అనమాట. నిజంగా చిన్న కామెడీ కాదండి, నాకు ఇప్పుడు కూడా నా చిన్నప్పుడు డేస్ అయితే గుర్తుకొచ్చేసాయి. అప్పుడప్పుడు మనం పిల్లలతో ఎలా స్పెండ్ చేస్తూ ఉన్నప్పుడు అయితే మెమరీస్ అయితే ఖచ్చితంగా గుర్తుకొస్తూ ఉంటాయి కదా ప్రతి ఒక్కరికి.
చైల్డ్
నిజంగా చెప్తున్నా, అప్పుడు రోజులు మళ్ళీ రావండి బాబోయ్. ఇలా నేను ఎదురొస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. Bye bye.